వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన రివ్యూ మీటింగ్లో పాల్గొన్న శృంగవరపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోల కుమార్ ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళలు తదితరులు పాల్గొన్నారు సరే ఎక్స్క్యూజెస్ అండ్ రీజన్స్ ఆల్సో బట్ నేను ఏం చెప్పాల్సి ఉన్నాను అంటే విశాఖపట్నం అందరూ పోవాలంటే ఎందుకు పోలుకుంటా అంటే ఇక్కడ వచ్చిన తర్వాత అర్థమవుతుంది విశాఖపట్నం హండ్రెడ్ ఎయిట్ కేజీఎస్ హండ్రెడ్ అండ్ సెవెంటీ నైన్ ఇయర్ ఓల్డ్ అండ్ ఏజ్ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్ అండ్ రియలీ జవాల్ సీనియర్ శిశుకుమార్ రాజు గారు మళ్ళా రివీ తీసుకున్నాం మై వన్ టెన్ టూ డేస్ స్టాక్ ఆఫ్ యాక్టివిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మెడికల్ అండ్ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ అండ్ ఆల్సో అబౌట్ ది స్టాఫ్ అండ్ ఆల్ కలెక్టర్ వాజ్ ఆనరబుల్ కలెక్టర్ వాజ్ బ్రీఫింగ్ మీ సమ్ బ్యాక్ సార్ రీసెంట్ బ్రీఫింగ్ త్రీ డేస్ బ్యాక్ దెన్ ఐ ఫోన్ మెనీ గ్యాప్స్ దాస్ట్రక్చర్ ఇష్యూస్ అండ్ మ్యామ్ టోవర్ షార్టేజెస్ ఎవ్రీథింగ్ వాస్తవాలు అయితే మాట్లాడుకోవాలా పరిస్థితులు ఉన్నాయి ఇవాళ డాక్టర్లందరికీ